మాత్రం ఎక్కువ తీసుకోను. హిందూ ధర్మంలో పుట్టడానికి ఎంత అదృష్టం చేసుకున్నామో ఇందాక చెప్పాం. Ayyappa స్వామి దీక్ష ధరించుకోవడానికి కూడా అంత పుణ్యం ఉండాలి. ఈ రోజున ఈ హిందూ ధర్మంలో రాముడు పుట్టిన ఈ నేల మీద రామాలయం కట్టుకోవడానికి 500 సంవత్సరాలు పట్టింది మనకి. అంటే మన పరిపాలించిన పాలకులు పరమతాలతో కుమ్మక్కయ్యి మన కులదైవం ఇలదైవమైన రాముడికి రామాలయం కట్టడానికి ఆలోచిస్తుంటే రామభక్తుడిగా హనుమత్ సేవకుడిగా ఉన్నటువంటి ఒకే ఒక్క ప్రధానమంత్రి మోడీ స్వామి మనకి రామాలయం కట్టుకోవడానికి కారణభూతుడయ్యాడు. ఆయన వల్ల ఈ రోజున ప్రతి ఒక్క చోట కూడా రామాలయం కానీ, వారణాసిలో ఉన్నటువంటి మన శివాలయం కానీ, కేదారలింగేశ్వరుడు కానీ, ఎవరి ఏ దేవాలయం అయినా కూడా అద్భుతంగా బాసిల్లుతుందంటే మన హిందూ ధర్మానికి కాపు కాసేటువంటి నాయకులు పైన ఉన్నారు. అదేవిధంగా మన రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కానీ ఏ నాయకుడు కానీ హిందూ ధర్మం గురించి మాట్లాడాలంటే భయంతో వణుకుపోయేవారు. ఎందుకంటే మైనారిటీలు, మత సంస్థలు వాళ్ళతో వాళ్ళకు ఉన్నటువంటి ఓట్ల లింకు వల్ల. కానీ నా ప్రాణం ఉన్నంత వరకు హిందూ ధర్మానికి నా ప్రాణాన్ని అర్పిస్తాను, హిందూ ధర్మం జోలికొస్తే ఎవరినైనా తాట తీస్తానని చెప్పిన ఒకే ఒక్క నాయకుడు మన జనసేనాని పవన్ కళ్యాణ్ స్వామి చెప్పారు. అటువంటి నాయకులు కావాలి మన హిందూ ధర్మాన్ని రక్షించుకోవడానికి. అంతేగాని ఓట్లకి, డబ్బులకి, పలవా పొట్లాలకి లేకపోతే డబ్బులకి లొంగిపోయి ఓట్లు వేసేసి మన మతాన్ని తొక్కడం కాదు. అటువంటి ప్రధానమంత్రి మోడీ గారు కానీ, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కానీ 10 కాలాల పాటు మనము పరిపాలింప చేసుకోవాలంటే మనం అందరూ కూడా ఒకే ఒక్క ఆయుధం ఓటు. ఈ ఓటుతోటి వాళ్ళిద్దరిని కూడా మనం ఎంచుకోవాలి. ఈ భక్తి మార్గంలో ఉన్న మనం, నేను ఇక్కడ శివస్వామి ఏదో రాజకీయాలు మాట్లాడుతాను మాత్రం అన్యదా భావించకండి. మనకు మతాలు వద్దు, కులాలు వద్దు, పార్టీలు వద్దు. హిందూ ధర్మాన్ని రక్షించేవాడు ఎవడైతే వాడికే మనం మద్దతు ఇవ్వాలి శరణమయ్యప్ప. ఎందుకంటే హిందూ ధర్మాన్ని కాపాడడానికి ఛత్రపతి శివాజీ తన జీవితాన్ని త్యాగం చేశాడు. అటువంటి ఛత్రపతి శివాజీ వారసులం మన హిందూ సోదరులం. అటువంటి యొక్క ఛత్రపతి శివాజీ చేతిలో ఏ రకమైతే ఖడ్గం ధరించాడు అమ్మవారు శ్రీశైల భవానీదేవి ఆయనకి ఖడ్గం ఇచ్చి హిందూ ధర్మ స్థాపనకు ఆయనకి ఆవిడ ఆశీస్సులు ఇచ్చింది. అటువంటి వారసులమైన మనం ఈ రోజున చేస్తున్న పని ఏంటో ఒక్కసారి ఆలోచించండి. పరమతాన్ని మన హక్కును చేర్చుకుంటున్నాం. పరమత సహనం అని చెప్పి వాళ్ళు చెప్పిన దానికల్లా తల ఊపుతున్నాం. కానీ ఒక్కడే గుర్తుంచుకోండి, వాళ్ళు చెప్తున్నట్టు మా తండ్రి మీ తండ్రి, మా దేవుడు మీ దేవుడు అంటే కాదు. మన తండ్రి మనకు ఉన్నాడు, మన నాన్న నానంటే ఒప్పుకుంటారా శరణమయ్యప్ప? మరి వాళ్ళ దేవుడు మన దేవుడు అంటే మనం ఎందుకు ఒప్పుకోవాలి? మన దేవుడు మనకు ఉన్నాడు, మన తల్లి మనకుంది. హిందూ ధర్మం మన తల్లి, ఆ ధర్మస్థాపనకు పాల్పడిన పరమేశ్వరుడు మన తండ్రి ఉన్నప్పుడు వీళ్ళిద్దరినే పూజించాలి. హిందూ దేవుళ్ళనే పూజించి హిందూగానే పుట్టినందుకు గర్విద్దాం, హిందూగా జీవిద్దాం, హిందూగానే అయ్యప్పలో కలిసిపోదాం. శరణమయ్యప్ప. దయ్యుంచి మీరు ఎవరైనా కూడా మన హిందూ ధర్మాన్ని ఎవరైనా సరే చిన్న మాట ఎత్తితే తిరగబడండి. అంటే మిమ్మల్ని ఏదో కొట్లాట్లు వెళ్ళమనట్లేదు. హిందూ ధర్మ మార్గంలో నడవండి, ధర్మాన్ని కాపాడండి. శరణమయ్యప్ప. అలాగే హిందూ ధర్మంలో ఈ అయ్యప్ప స్వామి దీక్ష మన ధర్మాన్ని కాచుకోవడానికి ఒక సాధనం. ఎందుకంటే గతి తప్పుతున్న మానవ జీవితాన్ని సక్రమ మార్గంలో పెట్టడానికి అయ్యప్ప స్వామి మనకు ప్రసాదించిన మహత్తర భిక్ష ఈ అయ్యప్ప స్వామి దీక్ష. ఈ దీక్షలోకి మనం రావడానికి కారణం అయ్యప్ప స్వామి అనుగ్రహం ఉంటేనే దీక్షలోకి వచ్చాం. కోటాను మంది కోట్ల జనంలో మనకే అదృష్ట భాగ్యం పట్టింది అంటే స్వామి దృష్టి మన మీద ప్రసరించిందని అర్థం, ఆయన అనుగ్రహం మన మీద పరిపూర్ణంగా ఉందని అర్థం. ఈ దీక్షలోకి ఎందుకు మిమ్మల్ని రప్పించుకున్నాడో తెలుసా? నాతో సహా మనం ఎందుకు దీక్షలోకి వచ్చామో తెలుసా? ఒక స్వామి 10 సార్లు, ఒకసారి 20 సార్లు, ఒక స్వామి 40 సార్లు వెళ్తే అయ్యప్ప స్వామికి ఏమీ కలిసి రాదు. శరణమయ్యప్ప. సప్త వ్యసనాలకి బానిసలయ్యి, అరిషడ్ వర్గాలకు కూడా బానిసలయ్యి, కామక్రోధాది అరిషడ్ వర్గాలకు మనం లొంగిపోయి ఎన్నో వ్యసనాలతో మన ఆరోగ్యాన్ని, మన డబ్బుని, మన పరపతిని, మన గౌరవాన్ని, ఇంటిలో భార్యా బిడ్డలకి ప్రేమాభిమానులకు దూరం అవుతున్న మనందరినీ మార్చటానికి, అంటే ఇలా అంటున్నాను అందరికీ కూడా వ్యసనాలు ఉన్నాయని నేను చెప్తున్నాను, భావించకండి. శరణమయ్యప్ప. వాటికి లొంగిపోయిన వారి గురించి చెప్తున్నాను. ఎప్పుడైతే దీక్ష తీసుకున్నామో అప్పుడే వాటిని వదిలిపెట్టాలి. అంతేగాని 40 రోజులు ఎప్పుడవుతాయని చేతి వేలు లెక్క పెట్టుకుని 40 రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ పాత జీవితాలకు వెళ్తే దీక్ష తీసుకున్నా ఒకటే, తీసుకోపోయినా ఒకటే. కాబట్టి మీరందరూ కూడా దీక్షలు ఎప్పుడైతే ధరించారో అప్పుడే గురుస్వామి చేతుల మీద మాల పడగానే అయ్యప్ప స్వామి పాదాల దగ్గర ప్రమాణం చేసుకోండి. ఎప్పటి వరకు దురలవాట్లతో నా జీవితాన్ని నాశనం చేసుకున్నాను స్వామి, ఎప్పుడైనా సరే ఈ మారటానికి మానసిక శక్తిని నువ్వు ఇస్తే మళ్ళీ జీవితంలో వ్యసనం జోలికి వెళ్ళాలని చెప్పి మీరు ప్రమాణం చేసుకుంటే మీకు జన్మనిచ్చిన కళ్ళ తల్లిదండ్రులు, మిమ్మల్ని నమ్ముకునే మీ భార్య బిడ్డలు కూడా చల్లగా ఉంటారు, మీ ఆరోగ్యాలు బాగుంటాయి. దీక్ష తీసుకోవాలంటే మనం వేషం మార్చుకోవాలి, మన కట్టు.